Welcome to J P News.
తన పొలాన్ని ఆక్రమించేందుకు దౌర్జన్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన వృద్ధుడు. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం మద్రాభద్ర గ్రామానికి చెందిన చీమల చిన్న మాలకొండయ్య నలభై ఏళ్లుగా అనుభవిస్తున్న తమ సొంత పొలాన్ని కొందరు వ్యక్తులు నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి తమ పొలాన్ని ఆక్రమించేందుకు దౌర్జన్యం చేస్తున్నారని ఆవేదన తెలిపాడు. నేడు ఆత్మకూరులో విలేకరులతో మాట్లాడుతూ తమ గ్రామానికి చెందిన జడ అయ్యన్న అనే వ్యక్తి నుండి నలభై ఏళ్ల క్రితం తమ గ్రామంలో సాగులో ఉన్న ఐదు ఎకరాల అరవై సెంట్ల భూమిని కొనుగోలు చేసి అప్పటి నుండి పలు రకాల పంటలను వేసుకొని పంటలు సాగు చేసుకుంటూ తమ కుటుంబాన్ని పోషించుకుంటూ జీవిస్తున్నామని, కానీ ఇటీవల కొందరు తమ గ్రామానికి సంబంధం లేని వ్యక్తులు తమ పొలాన్ని వారి పేరిట నమోదు చేసుకుని ఇది తమ పొలం అని ఈ పొలంలో అడుగు పెట్టొద్దంటూ తనపై దౌర్జన్యం చేస్తున్నారని వృద్ధుడు వాపోయాడు. నలభై ఏళ్లుగా సాగు చేసుకుంటూ దానిపై ఆధారపడి జీవిస్తున్న వృద్ధ దంపతులకు ఈ పొలం జీవనాధారంగా ఉందని, ఈ పొలం విషయంలో తమ గ్రామంలో విచారించి పొలం ఎవరి అనుభవంలో ఉందో పొలం ఎవరిదో కనుక్కొని తనకు తగు న్యాయం చేయాలని, లేకుంటే తమకు ఆత్మహత్యే శరణమంటూ చినమాల కొండయ్య కన్నీటితో ఆవేదన వెల్లబుచ్చాడు.
నా పేరు చీమల సినిమాల కొండయ్య. మాది శరణ పంచాయతీ మదర్భద్ర గ్రామం. మేము పొలం తీసుకొని నలభై సంవత్సరాలు అయింది కొనుక్కొని. ఐదు ఎకరాల అరవై సెంట్లు మేము కొనుక్కున్నాము జడయ్యాను కాడ. అప్పటి నుంచి మేము చేసుకుంటుంటే ఎవరు మా కాడికి రాలేదు, ఊరు రాలేదు, మా అనుభవంలోనే ఉంది. మేమేమంటే అధికారుల చుట్టూ తిరిగిన మాకు పట్టా చేసి పట్టా చేసి తిరిగితే అది రాదు, పంచాయతీలు పడింది, మాకు రాదని వాళ్ళు అనరు. ఎన్నిసార్లు తిరిగినా మాకు రాలేదు. ఇటువల్ల మేము మేము చేసుకుంటానే ఉన్నాం, అప్పటి నుంచి మేమే చేసుకుంటానే ఉన్నాం. ఇటువల్ల ఏరే వాళ్ళ పేర్లు పెట్టి ఏరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసింది. ఏందయ్యా ఇదని అడిగితే మా వాళ్ళకి వచ్చింది, మీకు రాదు, మీరు చేలో బాబాకని చేలో నుంచి బయటకు వెళ్ళిపోయింది అని నేను.
ఈరోజు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఈరోజు మేము మమ్మల్ని రానిలా, చేలోకి రానిలా, చేలోకి రానికుండా అడిగించుకొని మీరు పాపాకండి చేయలేక మా వాళ్ళదని దౌర్జన్యం చేసింది సార్. ఆ తర్వాత ఇంక మేము ఏం చేసాము, మేము ఆర్డీఓ అంటే సరే తర్వాత మాట్లాడదాం, అర్జీ రాసి తర్వాత అన్నారు. ఇప్పుడు బోయిన బోయినపల్లి సురేష్ రెడ్డి వచ్చి మమ్మల్ని చేయలేక రావద్దు, మాది మాకు రిజిస్ట్రేషన్ అయింది, మాది మా వాళ్ళది పొలం, మీరు రావద్దని మమ్మల్ని దౌర్జన్యం చేస్తారు. వాళ్ళు దొంగ పట్టా చేసుకున్నారు, ఒరిజినల్ కాదు. ఉన్నది నేనే ఉన్నాను, మీరు రానిలేదు, వాళ్ళని చేయలేక రానిలేదు, మాకు న్యాయం చేయండి. వాళ్ళకి అధికారులుగా వచ్చి ఊరు చేసుకుంటుండ్రా, ఏం చేసుకుంటుండ్రా, ఊరికాడ ఉందా పొలం అనేది విచారించండి, విచారించి మాకు న్యాయం చేయండి.
నలభై సంవత్సరాల నుంచి మా యాజమాన్యంలో ఉంది, మేమే చేసుకుంటున్నాము. కాబట్టి మా గ్రామంలోకి వచ్చి విసారించి ఊరు న్యాయం మాకు న్యాయం చేయండి. ఆ రైతు పట్ట మేము కొంటే మాకు అగ్రిమెంట్ రాయించిండు, ఆయన చచ్చిపోయిండు. కొని కూడా నలభై నలభై ఐదు సంవత్సరాలు అయింది. మేము చేసుకుంటున్నాము. సరే, వాళ్ళ ఊరు పిల్లకాయలు వాళ్ళందరూ మద్రాసులో ఉండిండ్రు, మాకు ఎవరు ఏం చేసేవాళ్ళు లేరు. కానీ ఇప్పుడు ఏంటంటే మాకు అయిపోయింది, మా ముఖ్యులకు రావద్దు అంటున్నారు. కాబట్టి మీరు అధికారులు మా గ్రామంలో విసారించుకొని, మాది మదార్బదర్ గ్రామం, నలభై ఏళ్ళ నుంచి మేము పొలం చేసుకుంటున్నాము. ఈరోజు దౌర్జన్యంగా ఎవరో వచ్చి బయట ఊరు వాళ్ళు వచ్చి మీది కాదు పొలం మాదని దౌర్జన్యం చేస్తున్నారు. ఈ పొలం కానీ మా కాడ లేకుండా పోతే మేము బతకలేము, మేము ఉద్యోగం దాకా చచ్చిపోవాల్సిందేనయ్యా.